తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నెల్లూరు జిల్లా కావలి ఓలేటి నాగేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్సీ బీద రవిచంద్ర. సీనియర్ పాత్రికేయులు ఓలేటి నాగేశ్వరరావు నలభై సంవత్సరాలు జర్నలిజంలో నిజాయితీగా, నిర్భయంగా సేవలందించిన పాత్రికేయులు నాగేశ్వరరావు అని, ఆయన లేని లోటు వ్యక్తిగతంగా నాకు తీరని లోటని ఎమ్మెల్సీ బీద రవిచంద్ర తెలిపారు. కావలిలో నిర్వహించిన ఓలేటి నాగేశ్వరరావు ఉత్తర క్రియలలో బీద రవిచంద్ర పాల్గొని తన ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. రాజకీయాల్లో తొలి నుండి నాకు అనేక సలహాలు, సూచనలిచ్చేవారు. నా పట్ల ప్రత్యేక అభిమానం చూపేవారని తెలిపారు. రెండు వేల నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల తొమ్మిది తర్వాత మరియు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు వ్యవధిలో తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు నాగేశ్వరరావు ఎంతో అండగా ఉండేవారని తెలిపారు. నాగేశ్వరరావు కుటుంబానికి అండగా టీడీపీ ఉంటుందని, వ్యక్తిగతంగా వారి కుటుంబానికి ఏ సహకారం అవసరమైనా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
సీనియర్ పాత్రికేయులు, నలభై సంవత్సరాలు జర్నలిజంలో నిజాయితీగా నిర్భయంగా సేవలు అందించినటువంటి మిత్రుడు ఓలేటి నాగేశ్వరరావు గారు మృతి చెందడం అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. వ్యక్తిగతంగా నాకు తీరని లోటు. రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి అనేక సలహాలు సూచనలతో ఎప్పుడూ నా మీద ఒక ప్రత్యేక అభిమానాన్ని చూపించినటువంటి మిత్రుడు నాగేశ్వరరావు గారు. వ్యక్తిగతంగా రాజకీయంగా కష్టాల్లో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు తొమ్మిది సందర్భంలో కానీ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సందర్భంలో కానీ నాకు కానీ తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉన్నటువంటి వ్యక్తి నాగేశ్వరరావు గారు. జర్నలిస్టుగా ఆయనకు అనేక అభిప్రాయాలు, భిన్న అభిప్రాయాలున్నా వ్యక్తిగతంగా మాత్రం ఎప్పుడూ నా అభివృద్ధిని కాంక్షించినటువంటి మిత్రుడు నాగేశ్వరరావు గారు. ప్రత్యేకించి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ కావలి పట్టణంలో జరుగుతున్నటువంటి అవినీతి, అరాచకాలు, అన్యాయాలకు వ్యతిరేకంగా జర్నలిస్ట్ క్లబ్ను ఏర్పాటు చేసి సీనియర్ పా మరో పాత్రికేయుడు కోటేశ్వరరావు గారు, ఇతర మిత్రులందరినీ ఈ కావలి పట్టణంలో జర్నలిస్టులపై కూడా బరితెగించి దాడులు చేసి భయభ్రాంతులు గురి చేసినటువంటి సందర్భంలో జర్నలిస్ట్ క్లబ్ను ఏర్పాటు చేసి ముందుకు నడిపించినటువంటి ఆయన మీద వ్యక్తిగతంగా కుటుంబం మీద దాడి చేసినప్పటికీ ఎక్కడ కూడా ధైర్యంగా ముందుకు సాగినటువంటి పాత్రికేయుడు నాగేశ్వరరావు గారు. వారు కోల్పోవడం మాకు, పార్టీకి, అందరికీ కూడా తీరని లోటు. తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ నాగేశ్వరరావు గారికి రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండదండలుగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తప్పకుండా వారికి ఏ అవసరం వచ్చినా తెలుగుదేశం పార్టీ తరఫున వ్యక్తిగతంగా నేను వారికి ఏ సహకారాన్ని అయినా అందించేదానికి ముందుంటానని చెప్పి తెలియజేస్తాను.